పట్నా ఇప్పుడే తాగాడు గ్లాస్ వాటర్. బ్లడ్ రావట్లేదా?
వీక్నెస్ వల్ల అదే ORS పట్టండి.
ఇప్పుడే అదే పట్టాను, ప్యాకెట్లో తీసుకొచ్చి.
పెట్టారంటే కంటిన్యూషన్ వాటర్ ఆపేసి ఇంకా
లైట్ వేయినా లేకపోతే
అయిపోయింది. చేయమంటారు చేతీసి ఏది?
జ్వరం వచ్చినాడు తడిగుడ్డ కంపల్సరీ, తలకెక్కకుండా ఉంటుంది కదా రెడీ. మా ఓడేమో ఇవాళ బాగా పెట్టించుకున్నాడు, లేకపోతే అమ్మమ్మ వద్దమ్మా వద్దమ్మా నాకు ఏ తడిగుడ్డ వద్దమ్మా అంటాడు.
ఎక్కువ వచ్చింది కదా, ఈపుతుంది.
ఒళ్ళు కాలిపోతుంది. మా ఓడికి ఆరారా కాదు అసలు కంప్లీట్గా ఒక రోజు రోజంతా కూడా ఓఆర్ఎస్ఎల్ ప్యాకెట్లు కలిపి తాగేమన్నారు వేడి నీళ్ళు వేసి. అందుకే అందులో ఒక ఇప్పటికి 4 గ్లాసులు పట్టాయి. అంటే 4 గ్లాసులు అంటే 4 ప్యాకెట్లు అనమాట. ఇందులో కలిపేసి ఉంచేస్తే వాడికి అలాగా కంటిన్యూస్గా ఈ రోజంతా ఇవే వాటర్, మా అన్నం తిన్నా ఏం తిన్నా ఇదే వాటర్ తాగమన్నారు. చాలా వీక్గా ఉన్నాడు కదా, ఇవి ఇప్పుడు దీంతో సెట్ అవ్వలేదు అనుకోండి అనవసరంగా సెలైన్స్ అవి పెట్టాలి. అందుకే ఇవి ఇచ్చేస్తే బెటర్. ఇంక ఈరోజు ఇందులో కలిపేసి ప్యాకెట్లు ఉంచేస్తాను. కరెక్ట్గా 4 ప్యాకెట్లు పట్టాయి నాన్న, 4 గ్లాసులు పట్టాయి, 4 ప్యాకెట్లు కలుపుతానే. అలా కలిపేసి ఒకసారి ఉంచేస్తే వాడే తాగుతాడు తాగాలనిపించినప్పుడల్లా. తాగినప్పుడల్లా షేక్ చేసుకుని తాగే.
వాడికి బ్లడ్ టెస్టులు చేయించాను కదా, అందులో ప్లేట్లెట్స్లు అనేవి బాగానే ఉన్నాయి. అయినా సరే ఈ ఫీవర్ ఉన్న టైంలో ప్లేట్లెట్స్లు అనేవి తగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఏ పిల్లలకైనా సరే మనకైనా సరే ఆ టైంలో బొబ్బాస్కాయ ఎక్కువగా పెట్టాలి. అలా అని చెప్పి ఎక్కువగా మరీ పెట్టేసుకోకూడదు. అందుకని చెప్పేసి ఈరోజు నేను కొంచెం పండుగకైతే బొబ్బాస్కాయ ముక్కలే ఇంకా మధ్యాహ్నం లంచ్ కింద అయితే ఇచ్చేసానమాట. ఎందుకంటే వాడికి ప్లేట్లెట్స్లు బాగానే ఉన్నాయి కానీ ఇంకా రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. వాడికే కాదు ఎవరికైనా అంతే.
ఫీవర్ ఉన్నప్పుడు అవి తగ్గకుండా ఉండాలి, ఒకవేళ తగ్గినా కూడా మళ్ళీ అవి కౌంట్ పెరగాలి అంటే బొబ్బస్కి కంపల్సరీ పెట్టాలి పిల్లలకి. సో నేను అందుకని చెప్పేసి ఇంక ఇవాళ మధ్యాహ్నం పాపం వాడికి అన్నం అన్నదే పెట్టట్లేదు. సో ఈరోజంతా పాపం అన్నం ఏం లేదు, బ్రెడ్ అనమాట. అందుకని చెప్పేసి ఏం చేశానంటే మరుసటి రోజు కొంచెం వేడన్నం వండి చుక్కూర ఉంది, అది వంట పచ్చడిలాగా కాదు కూరలాగా కాదు, చాలా బాగుంటుంది ఇలా ఫ్రై చేస్తే, పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఇలాంటి జ్వరాలు వచ్చినప్పుడు నోరు అస్సలు ఏం బాగోలేని టైంలో మనం ఇలా ఆకుకూర తెచ్చుకొని చుక్కూర చాలా టేస్ట్ ఉంటుందండి. అది కూడా ఇనుము కళాయిలో వండుతున్నాం కదా, ఇంకా బాగుంటుంది అనమాట. చాలామంది ఇనుము కళాయిలో వండడానికి భయపడతారు, తుప్పు పడుతుందేమో అనుకుంటారు. నేను కూడా ఫస్ట్లో అలానే అనుకున్నాను, కానీ అలా ఏం కాదండి. ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకొని మనము చిన్న ఆయిల్ అప్లై చేసి ఉంచేస్తే జంగు పట్టదనమాట. చాలామందికి ఇనుము కళాయిలో వండడానికి అనుమానం ఎందుకంటే ఇందులో పులుపు అన్నది వండకూడదు అంటారు. నిజమేనండి, ఇందులో పులుపు అన్నది వండకూడదు కాదు, వండొచ్చు, కానీ నిలవ ఉంచకూడదు. ఎప్పుడైతే మనం ఇనుము కళాయిలో నిలవ ఉంచుతామో పులుపుకు సంబంధించింది ఏదైనా సరే వెంటనే అందులో ఉన్న కిలుము మొత్తం రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. సో మనం ఏదైనా వండుకోవచ్చండి ఇనుము కళాయిలో. నేను చాలా రోజులు ఒక దగ్గర దగ్గర 6 మంత్స్ నుంచి వండుతున్నాను కదా, ఏం కాలేదు. అలా ఒకవేళ కర్రీ వండిన తర్వాత అందులో ఉంచేస్తే అందులో ఉన్న ఐరన్ మొత్తం కూడా ఇందులో కలిసిపోతుంది. అప్పుడు ఆ ఫుడ్ మనం తిన్నామనుకోండి వామిటింగ్స్ అవుతాయి అన్నమాట. నేను ఇప్పటికి ఇది 6 మంత్స్ అవుతుంది కానీ ఒక్కరోజు కూడా మా పిల్లలకి కానీ నాకు కానీ ఏం అవ్వలేదండి. ఏ కర్రీ అయినా వండుకోవచ్చు, చింతపండు పులుపు కూడా ఇందులో పెట్టుకోవచ్చు. నేను నా బాబుకి వండి పెడుతున్నానంటే మీరు కంపల్సరీ నమ్మొచ్చండి, ఎందుకంటే నేను అవైతే అబద్ధం చెప్పాను కదా. పిల్లలకు కూడా ఇందులోనే నేను కుక్ చేసి పెడుతున్నాను కాబట్టి నమ్మొచ్చు. ఐరన్ కళాయిలో వంట చేసి పిల్లలకి పెట్టడం వల్ల ఐరన్ డిఫిషియన్సీ ఏమైనా ఉంటాయి కదా, అంటే ఐరన్కి సంబంధించిన లోపాలు ఏమైనా మన బాడీలో ఉంటే ఇందులో కుక్ చేసి వండడం వల్ల మనకి ఆ ఐరన్ అన్నది కావాల్సినంత అందుతుందన్నమాట. మనం వండే కర్రీలో ఈ ఐరన్ కలిసి మనకి బాడీకి కావాల్సినంత ఇస్తుంది. పిల్లలకి ఐరన్ లోపం ఉంటే ఇంకా ఎప్పటికప్పుడే నీరసంగా ఉంటూ ఉంటారు. అందుకని చెప్పేసి నేను ఐరన్ కళాయిలోనే కుక్ చేస్తున్నాను. ఈ చుక్కకూర కూడా పుల్ల పుల్లగా భలే వండేసాను. కానీ ఏది వండినా కూడా వితిన్ సెకండ్స్లోనే మనం స్టవ్ కట్టేసిన వెంటనే సపరేట్గా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఐరన్ కళాయిలో కంపల్సరీ కుక్ చేయండి, మట్టి పాత్రలోనే కుక్ చేయండి. దయచేసి తెలిసినంత వరకు కూడా సిల్వర్ తపాలాలు, సిల్వర్ కుక్కర్లు మానేసేయండి. మన హెల్త్కి చాలా మంచివి ఇవన్నీ కూడా. తుప్పు పట్టదండి. అయిపోయిన వెంటనే నీట్గా కడుక్కొని చిన్న ఆయిల్ రాసి అప్లై చేస్తే సరిపోతుంది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు.